వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చియున్నాను, ఇనుమునకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చియున్నాను. దేవుడు ఎంత అద్భుతమైన మాటలు మన కొరకు రాయించాడో చూడండి. కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు రెండు ఒక తీరే కనబడతాయి. ఇత్తడి, బంగారం రెండు గోల్డ్ కలరే ఉంటాయి. కానీ దాన్ని అగ్ని పరీక్షించినప్పుడు అర్థమవుతుంది ఇత్తడి ఏంటి, బంగారం ఏంటి మనకు అర్థమవుతూ ఉంది. అందుకే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇత్తడి విలువైందా, బంగారం విలువైందంటే బంగారమే విలువైంది. ఇత్తడి ఖరీదు తక్కువ, బంగారము ఖరీదు ఎక్కువ. అందుకే దేవుడు చెప్తున్నాడు మాటలు, ఇత్తడికి ప్రతిగా బంగారము తెచ్చి ఉన్నాను అంటున్నాడు. మరి దేవుడు అంత అద్భుతమైన దేవుడు. ఆయన మాట్లాడుతున్న మాట ఎంత అమూల్యమైందో చూడండి. కాబట్టి ఇత్తడికి ప్రతిగా బంగారం అంటున్నాడు. కాబట్టి బంగారం ఇచ్చిన ఆ దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి మొదటిది. రెండోది, ఇనుమునకు ప్రతిగా వెండిని. అంటే ఇనుమునకు ప్రతిగా వెండి అంటే ఇనుము కంటే వెండి విలువగలిగింది. ఇత్తడి కంటే బంగారం ఏ రీతిగా విలువైందో అలాగే ఇనుము కంటే వెండి విలువైంది. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, ఇనుముకు ప్రతిగా వెండిని అంటున్నాడు. ఇనుముకు ప్రతిగా వెండిని ఇచ్చేదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. దేవుని వైపు చూడడం నేర్చుకోవాలి. అప్పుడు ఆయన అద్భుతం చేయగలుగుతాడు. ఇవన్నీ చివరి దినాలు అని నీవు తెలుసుకోవాలి. రెండోది నేర్చుకున్నాం. మూడోది ఏమంటుండంటే కర్రకు ప్రతిగా ఇత్తడిని అంటున్నాడు. ఇప్పుడు చెప్తున్నాడు, కర్రకు ప్రతిగా ఇత్తడిని. కర్ర విలువలేనిది, ఇత్తడి విలువగలిగింది. ఇత్తడి ఏమవుతుంది? అది విలువగలిగింది. కాబట్టి కర్రకు ప్రతిగా ఇత్తడిని అంటున్నాడు. రాళ్లకు ప్రతిగా ఇనుమును అని చెప్తున్నాడు. అంటే నాలుగు విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. కర్ర కానీ మరి ఇత్తడి విలువైంది, మరి రాళ్ళు విలువలేనివి, ఇనుము విలువైంది. కాబట్టి ఇవన్నీ తెస్తాను, ఇవన్నీ ఇస్తానని మాట్లాడుతున్న ప్రతి మాట ఎంత అమూల్యమైందో నీవు ఒకసారి తెలుసుకోవాలని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఎంత అద్భుతమైనవో మనం చూసాం. మొదట ఏం నేర్చుకున్నాం? ఇత్తడికి ప్రతిగా బంగారము, ఇత్తడికి ప్రతిగా బంగారము నేర్చుకున్నాం మొదటి. రెండవది ఇనుమునకు ప్రతిగా వెండిని. ఏం చెప్తున్నాడు? ఇనుమునకు ప్రతిగా వెండిని. మూడోది కర్రకు ప్రతిగా ఇత్తడిని. నాలుగోది రాళ్లకు ప్రతిగా ఇనుమును. అంటే ఇక్కడ చూడు, ప్రతిగా, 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 ప్రతిగా అని మాట్లాడుతున్నాడు. అంటే ఎంత మనకు అర్థమయ్యే రీతిగా దేవుడు చెప్తున్నాడో ఈ యొక్క వాక్యాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ అయినా కూడా మర్చిపోతున్నాం, సోమరులమైపోతున్నాం. కాబట్టి ఇంత అద్భుతమైన దేవుడు మరి బంగారాన్ని ఇస్తా అన్నాడు, వెండిని ఇస్తా అన్నాడు, ఇత్తడిని ఇస్తా అన్నాడు, ఇనుముని ఇస్తా అన్నాడు. ఆ ఇస్తాన దేవునికి వందనాలు చెల్లించు. ఈ సంవత్సరంలో ఇవి నువ్వు పొందుకోవాలని నేను దైవ సేవకుడిగా ఆశిస్తున్నాను. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. నీవు బంగారాన్ని ఇస్తానన్నావు తండ్రి, నీకు వందనాలు. వెండిని ఇస్తానన్నావు అయ్యా, మీకు స్తోత్రాలు. ఇత్తడిని ఇస్తానన్నావు, ఇనుముని ఇస్తానన్నావు. అందుకై మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు పొందుకునే ప్రభా మీ కృపను మాకు ప్రసాదించండి. మీ కృపను మాకు ప్రసాదించమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తూ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.